అదేవిధంగా ఏదైతే మైనర్ ఇరిగేషన్కి సంబంధించి మరి చెరువులు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 38,457 చెరువులు ఏవైతే మరి ఉన్నాయో వీటన్నిటికీ కూడా మరామతులు మరి పూర్తి చేసుకుని, అంటే బండ్ స్ట్రెంగ్తనింగ్ కానీ డీసిల్టింగ్ కానీ ఇవన్నీ చేసి ఈ 38,457 చెరువులు కూడా పూర్తి స్థాయిలో నీరు నింపేటువంటి విధంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకోమని చెప్పేసి కూడా ఈ రివ్యూలో తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి ఏదైతే ఈ యొక్క గ్రౌండ్ వాటర్ కూడా ఇంకా ఇంప్రూవ్ కావడానికి, అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే బాగా ఇంప్రూవ్ అయ్యాం, తక్కువ రెయిన్ఫాల్ ఉన్నప్పటికీ కూడా. కాకపోతే Chandrababu Naidu గారు ఇంకా ఆయన పూర్తి స్థాయిలో, అంటే ఆయన ముందుగా చెప్పినట్లు ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి 1-2 సంవత్సరాలు లేకపోయినా కూడా దుర్భిక్షమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉండకూడదు అని అంటే అది గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేస్తేనే మనకు అవుతుంది.